ఆయన అందరికీ నమస్తే. ఇవాళ మన ఆదివారం విజయవాడ మార్కెట్కి అయితే వచ్చామండి. దీని మార్కెట్ అడ్రస్ వచ్చేసి బెంజ్ సర్కిల్ కాడి నుంచి మన ఎన్టీఆర్ సర్కిల్ కాడికి వచ్చి, ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి పడమట మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి కోల్డ్ మార్కెట్ అంటే. ఇవ్వండి ఇక్కడ కనిపించేది పర్లేదండి. ఇవాళ అయితే జనం కూడా బాగానే వచ్చారు. నిన్న వర్షంతో మార్కెట్ అయితే డల్ అవుద్ది అనుకున్నాం కానీ ఇవ్వండి ఇక్కడ కనిపించే కోడిపిల్ల అయితే కాకినాడలు అంటారండి. హైట్ అయితే ఇరవై మూడు సైజు, వెయిట్ అయితే కనుక రెండు కేజీలు ఉంటుందండి. పట్టా పిల్ల అండి ఇది. వయసు అయితే ఎనిమిది నెలలు చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మూడు వేల ఐదు వందలు చెప్పాడు, మూడు వేలు ఫైనల్ ఇస్తాను అన్నాడండి. గట్టి కాకినావులు చూసుకోవచ్చు. కోడిపిల్ల అయితే బాగుంది. ఇవన్నీ ఇక్కడ కనిపించేది కోడి కోడి పచ్చకాకండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి.
అది లేక వదిలేసాను నేను.
వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక తొమ్మిది వేలు అయితే చెప్పారండి మనకి మార్కెట్లో. చూడొచ్చండి. ఇదిగోండి కోడి తెల్ల తోకలో తెలిపేసుకుని చూసుకోవచ్చండి. చాలా బాగుంది, సన్న ముక్కు. ఇవన్నీ ఇక్కడ కనిపించే కోడి పచ్చకాకండి.
ఎస్ Rajesh Fham అని కొడితే వచ్చేస్తుంది.
ఇది కోడి పచ్చకాకు వచ్చేసండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే పదివేలు అయితే చెప్పారండి. దీని వయసు వచ్చేమో పదకొండు నెలల నుంచి పన్నెండు నెలలు ఉంటాయి అన్నారు, సంవత్సరం లోపు.
అంటే అక్కడికి వెళ్ళాక వాయిస్ ఇచ్చుకుంటాం, తగలేదు పైకి.
మంచి కండిషన్ అంటండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది నవల పెంగళ అండి. తెల్ల నవల పెంగళ అని కూడా అనొచ్చు. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై ఒకటి ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే ఎనిమిది వేలు చెప్పారండి. బాబాయ్ బేరం అయితే ఆడుతున్నాడు చూసి. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీ అండి, చూసుకుని తీసుకోవచ్చు. కనిపించేది తుల్లిలో కాకినావలు అండి. ఇది గట్టి కాకినావలు కూడా అనుకోవచ్చు. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే నాలుగున్నర అయితే చెప్పారండి. చూసుకోవచ్చు. తెల్ల తెల్ల సోలు వేసుకుని ఉందండి. చాలా బాగుంది. జుట్టు కూడా కట్ చేశారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది చూడండి. కనిపించేది దీని కలర్ వచ్చేసి సేతువండి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. కొప్పురేజ్ ఇది. దీని కాస్ట్ అయితే కనుక తొమ్మిది వేలు అయితే చెప్పారండి. ఎనిమిది వేలు ఫైనల్ అయితే ఇస్తానన్నారు. కోడిపిల్ల దొడ్లలో కట్టు ఉంటే కనుక ఒక ఇరవై వేల రూపాయలన్నా ఈజీగా తీసుకెళ్తారు. అంత అందంగా ఉందండి. ఫోన్లో కానకపోవచ్చు. చూడొచ్చండి. దానికి పొజిషన్ సన్న మెడ, సన్న కాలు, బద్దకాలు అంటారు చూసారు అది. ఇదిగోండి ఇది కొప్పురేజ్ అండి. డాగ అబ్రాస్ అండి, నల్లకట్ట అబ్రాసు కొప్పురేజా. దీని హైట్ కూడా ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఎనిమిది వేలు చెప్పారండి, ఫైనల్ అన్నారు. చూడొచ్చండి, అది చూసుకోండి. ఇవన్నీ ఇక్కడ కనిపిస్తుంది కాకినాడలో అండి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలున్నర నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని వయసు అయితే రెండు సంవత్సరాలుగా చెప్పారు. దీని కాస్ట్ అయితే కనుక మనకి ఏడు వేలు అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నాడు ఆయన. అది రెండు ఒక ఆయనయే. ఇవ్వండి ఇక్కడ కనిపించేది ఇది కాకినాడకు వస్తుందండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి దీని వెయిట్. దీని కూడా వయసు రెండు సంవత్సరాలు అంటండి. మూడు ఒక ఆయన. దీని కాస్ట్ కూడా తొమ్మిది వేలు అయితే చెప్పారండి. ఎనిమిది వేలు ఫైనల్ అన్నాడు ఇది. ఇవన్నీ కనిపించే కాకినాడ కాకిపెట్టలండి. శుద్ధమైన కాకిపెట్టలు, నల్లకోళ్ళు నల్లకోళ్ళు తీర్చిన కాకిపెట్టలు అనొచ్చు. చాలా మంచి అంట. ఫస్ట్ వరకు వచ్చినాయండి ఇవి. జత అయితే కనుక ఆరు వేలు అయితే చెప్పాడండి పెట్టలని. చూసుకోవచ్చు. ఇదిగో మంచి బ్రీడింగ్ క్వాలిటీకి ఎక్కిరండి. ఇది పూరు రిచ్ వాటం, అదే తూర్పు జాతి కోడి అంటారు చూసారా, ఆ టైప్ దండి ఇది. ఎక్కిరే నల్లకి ఎక్కిరే. హైట్ అయితే ఇరవై నాలుగు, వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే పదివేలు చెప్పారు.
ఇదిగోండి, ఒకటేమో అబ్రాస్ పిల్ల, ఒకటేమో రసింగ్ పిల్ల అండి. ఇదేమో నల్లకట్టు రసింగ్కి వస్తుంది, సారీ అదేమో అబ్రాస్ రసింగ్కి వస్తుందండి. ఈ రెండును చూసుకోవచ్చండి. జత పిల్లలు కలిపి నాలుగున్నర చెప్పారు, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తానన్నారు. ఇక్కడ కనిపించే రసింగ్ డ్యాగ్ వచ్చేసి హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి, వెయిట్ అయితే రెండు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే పాతిక వందలు చెప్పారండి మార్కెట్లో. దీని దీని వయసు కూడా సంవత్సరం ఉండొచ్చు. ఇదిగోండి, ఇక్కడ కనిపించేది నవల పెంగళ అండి. ఇది తెల్ల నవల పెంగళ అంటారు, కాకి నవల పెంగళ అని కూడా అనొచ్చు. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి, వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు అయితే చెప్పారండి. చూసుకోవచ్చండి. కోడిపిల్ల కాకపోతే తోకలు బాగా కుతుకులో కట్ చేసేసారు బాగాను.
ఇదే
ఇదిగోండి, ఇక్కడ కనిపించేది నల్లకట్టు రసింగ్ అండి. ఇది బిల్ల బిల్లకట్టు రసింగ్ అనొచ్చు, నల్లకట్టు రసింగ్ అని కూడా అనొచ్చు ఏమో దీన్ని. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక నాలుగున్నర అయితే చెప్పారండి మార్కెట్లో. చూసుకోవచ్చండి. కోడిపిల్ల అయితే పర్లే బాగానే ఉంది, చూసుకుని అయితే తీసుకోవచ్చు. మనం వీడియోలు తీయటం వరకేనండి, ఏది మనం అయితే తీసుకోం ప్రస్తుతానికి. ఇదండి కనిపించేది కో ఎరకెక్కిరండి, కోడికెక్కిరి అని కూడా అంటారు.
అదే. ఆ! అది కరెక్టే కదా మరి.
దీని హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు చెప్పారండి. ఇది పెరుగు క్రాస్కి సంబంధించిందంట, మనకైతే తెలుదు, కోడిగల ఆయన అయితే అన్నారు. ఇదిగోండి, ఇక్కడ కనిపించే పచ్చకాయ పిల్లండి, శుద్ధమైన కాక అనొచ్చు పచ్చకాకి. హైట్ అయితే కనుక పన్నెండు ఇరవై రెండు ఇరవై ఒకటి ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలు ఉంటుంది. వయసు అయితే కనుక ఏడు నెలలు అంటండి. దీని కాస్ట్ అయితే రెండు వేలు అయితే చెప్పారండి ఫైనల్. ఇవన్నీ ఇక్కడ కనిపించే సేతు అండి. ఇది హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుంది. దీని వయసు అయితే కనుక తొమ్మిది నెలలు అంటండి. మూడు వేల ఐదు వందలు అయితే చెప్పారు, మూడు వేల ఐదు వందలు ఫైనల్ ఇస్తాను అన్నాడు. ఇవన్నీ ఇక్కడ కనిపించేది పెరు అబ్రాస్ అంటండి. ఇది పెరుగుకు సంబంధించింది అని అంటే ఇందాక చూపించింది. ఇది రెండు అన్నదమ్ములు అంటండి. దీని హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే తొమ్మిది వేలు అయితే చెప్పారండి. పెరుగు అంటే ఏమన్నా అడిగితే చూసుకోవచ్చు. లింగాలు జుట్టుకొస్తే మాత్రం పెరుగు అయిపోద్దండి. ఇదిగోండి, ఇది కనిపించేది అబ్రాస్ అండి. ఇది మైలా అబ్రాస్ కూడా వస్తుందేమో, ఎర్రనవ్వులు వస్తుందో మరి, సారీ అండి, నాకు రంగులు పెద్ద అంత ఏం తెలియదండి, చూసుకోవచ్చు. దీని హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి, వెయిట్ అయితే కనుక నాలుగు కే సారీ అండి మూడు కేజీలు ఉంటుందండి. దాని కాస్ట్ అయితే కనుక మూడు వేలు చెప్పారండి. ఇదిగోండి కనిపించే కాడాగండి, హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని ధర అయితే కనుక నాలుగున్నర అయితే చెప్పారండి. ఇవన్నీ చిలకలూరుపేట నుంచి వచ్చినాయి అంటండి, వ్యాన్ మీద తీసుకొచ్చారు. ఇంకా మీకు ఎదర కనిపిస్తాయి చూడండి కోళ్ళు. ఇదిగోండి ఇక ఇక్కడ కనిపించే అబ్రాస్ అండి, కొప్పురేజా. ఇది హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ అయితే కనుక త్రీ మూడున్నర కేజీస్ ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఏడున్నర చెప్పారండి, ఫైనల్ రేట్ అన్నారు. చూసుకోవచ్చు, కోడిపిల్ల చాలా యాక్టివ్గా ఉంది. ఇదిగోండి కనిపించే కాకి, ఈ కాకి వచ్చేసి హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి, వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు గ్యారెంటీ ఉంటుందండి. సేలం అనుకుంటున్నాను నేనైతే మరి. దీని కాస్ట్ అయితే కనుక ఆరున్నర అయితే చెప్పాడండి, ఫైనల్ అన్నారు ఆయన. ఎక్కడ చిలకలూరుపేట కోళ్ళు అంటండి ఇవన్నీ.
ఇవన్నీ చూసుకోవచ్చు. ఇప్పుడు కనిపిస్తుంది నల్లబొట్ల సేతు అండి, పింగళని కూడా అనొచ్చు. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. దీని వెయిట్ కూడా నాలుగు కేజీలు పైన ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఏడున్నర అయితే చెప్పారండి, ఏడు వేలు ఫైనల్ అన్నారు. చూసుకోవచ్చు సో కోడి ఎలాగ ఉందో.
ఛానల్ ఏంటి?
అయ్యండి ఇక్కడ కనిపించే చాలా మంచిది అంటండి, బ్రీడింగ్ క్వాలిటీ అన్నారు. నమిలి పింగళ హైట్ అయితే ఇరవై నాలుగు, వెయిట్ అయితే కనుక ఫోర్ కేజీస్ ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఇరవై వేలు అయితే చెప్పారండి. చూసుకోవచ్చు. కోడి అయితే చాలా బాగా ఇసురుద్ది అంటండి. మనకైతే ఏం తెలియదు, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మీకు నేను చెప్తున్నానండి, ఇంకా అంతమించి అయితే మనకేం తెలీదు. చూడొచ్చు. అదిగోండి ఇప్పుడు కనిపించే గోబా కాకిడేపర్లు అండి. గోబా అంటే మామూలుగా లేదండి, రాబందు మొహం వేసుకున్నాం చూడండి కాకిడేపర్లు. ఇది హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు నికరంగా పడుతుందండి. బాడీ జాన్ ఉంది ఎదరా. దీని కాస్ట్ అయితే ఐదు వేలు అయితే చెప్పారండి. కోడికి తగ్గ కాస్ట్ అయితే కాదు కానీ కోడి అయితే పర్లేదండి. ఇది శానంగా వస్తుందేమోనండి దీన్ని. ఇదిగోండి ఎర్ర కాకినాడలండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. వయసు అయితే ఆరు నెలలు అయితే చెప్పారు, ఎనిమిది నెలలు అయితే చెప్పారండి, సారీ. దీనికి దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు చెప్పారండి. చూసుకోవచ్చు. ఇదిగోండి నల్లబొట్ల చేతి అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక నాలుగు వేలు అయితే చెప్పారండి. ఇదిగోండి కోడిని బట్టి చూసుకుని అయితే తీసుకోవచ్చు. నల్లబొట్లు చేతి అంటారు దాన్ని. ఇదిగోండి కనిపించే కాయడాగండి, కొద్ది కాళ్ళు దొడ్డు కాళ్ళు టైప్ ఉందండి దీనికి. హైట్ అయితే కనుక ఇరవై నాలుగు ఉంటుందండి, వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీలు ఉంటుందండి. కాళ్ళు పొట్లు మరి దొడ్డు కాళ్ళు కానీ. దీని కాస్ట్ అయితే కనుక తొమ్మిది వేలు చెప్పారండి. ఇది చూడొచ్చు. కోడి మీకు అంటుంది కదండి, అదేనండి కోడి. సన్న మొగమని కాకపోతే కనిపించేదండి రసింగ్ అండి. దీని హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందేమోనండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలున్నర ఉంటుందండి. నికరం నేను పట్టుకున్నాను దీన్ని.
టూ మినిట్స్.
దీని కాస్ట్ అయితే కనుక ఎనిమిది వేలు అయితే చెప్పారండి.
పాతిక వందలు అండి అక్కడ, రెండు వేలు ఇట్లా పుంజుని తీసుకుంటున్నాయి.
ఇదిగోండి ఇక్కడ కనిపించేది ఇది ఇది అది అన్నదమ్ములు అంటే ఇది రసింగ్ డేక్ వస్తుందండి, రసింగ్ వస్తుంది.
తీసుకున్నావా? తీసుకుంటున్నాయి మేము. ఏది?
హైట్ అయితే కనుక ఇరవై నాలుగు ఇది ఉంటుంది, వెయిట్ అయితే మూడు కేజీలున్నర గ్యారెంటీ ఉంటుందండి.
బుడ్డది డేపలు ఒకటి ఉంది అక్కడ.
దీని వయసు అయితే కనుక సంవత్సరం అంటండి. దాని కాస్ట్ ఏమో ఎనిమిది వేలు చెప్పారండి. ఇదిగోండి చాలా రేర్ కలర్ ఇది, డ్యాగ్ పెట్టమరండి, గోబా డ్యాగ్ పెట్టమరు.
అదో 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 అదో
హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ అయితే రెండు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మూడు వేలున్నర అయితే చెప్పారండి. ఇదిగోండి కనిపించే కాయడాగండి ఇది. హైట్ అయితే కనుక ఇరవై నా ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీల నుండి నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఆరు వేలు చెప్పారండి. ఇవన్నీ కనిపించే రసింగ్ డ్యాగ్ అండి. ఇంకోటి ఇది హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. అది దాని కాస్ట్ అయితే మనకి ఏం చెప్పలేదు. ఇదిగోండి కనిపించే నాలుగు పింగళ హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు గ్యారంటీ అండి.
తిర్రండ.
వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు పైనేనండి కోడి ఇది. చూసుకోవచ్చు. వయసు అయితే సంవత్సరం అండి. దీని కాస్ట్ అయితే కనుక ఎనిమిది వేలు చెప్పారండి. బొంత కూడా చాలా అందంగా ఉంది చూడండి.
ఇక్కడ కనిపించేది కాకండి, గట్టి కాకి, అసలు ఎక్కడ చిట్టు రెక్క కూడా లేదండి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఆరున్నర అయితే చెప్పారు, ఆరు వేలు ఫైనల్ అన్నారండి మార్కెట్లో. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పచ్చకాయ డ్యాగ్ అండి. ఇది ఎదర డ్యాగ్ ప్యాకలు చేసుకుని ఉంటుంది. బండ బండకాళ్ళు, బండ ముఖం. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు, వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి ఏడు వేలు అయితే చెప్పారండి. నికరం రేట్ అంట, ఇష్టమైతే అమ్ముతారు, లేకపోతే అమ్మేసుకుంటాను అన్నాడు ఆయన. ఇదిగోండి కనిపించేది కులంసి కాయడాగండి. ఇది హైట్ అయితే ఇరవై నా ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీల నుంచి మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు చెప్పారు. చూడొచ్చండి, ఇక్కడ కనిపించే నాలుగు పెట్టలు ఉన్నాయి చూడండి. నాలుగు పెట్టలు, ఒకటి కెక్కిరే, ఒకటి అబ్రాస్, ఒకటి రసింగ్, ఒకటి పచ్చకాయ పెట్టండి. ఒక్కో పెట్ట వచ్చి నాలుగు వేలు అయితే చెప్పారండి. చూసుకోవచ్చు మార్కెట్లో. ఆ రెండు అయితే గుడ్లు ఆడుతున్నాయంటే కెక్కిరే అయితే పెడతలేదు అన్న, చూసుకుని తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కనిపించేది పచ్చకాకండి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీలున్నర మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే నాలుగు వేలు చెప్పారండి. కోడిపిల్ల అయితే చాలా అందంగా ఉంది. మరి ఎందుకో ఆలోచిస్తున్నారు, నా దగ్గర డబ్బులు ఉంటే గ్యారంటీ తీసుకుంది. చాలా బాగా నచ్చింది నాకు. సన్న మొఖం సన్న కాలేసిన ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ ఇక్కడ కనిపించే సేతువ అండి. నా సేతువ ఇరవై రెండు ఇరవై మూడు హైట్ ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలు నికరం అండి. గుండ్రప్పుడు బాడీ వేసుకుని ఉంది. దీని కాస్ట్ అయితే పదిహేను వేలు చెప్పారండి. ఇదిగోండి ఇది సేతువ అంటారండి, పాల సేతువ అండి. ఇది హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. దీని వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలన్నర లోపు ఉంటుంది. దీని ధర అయితే కనుక ఏడు వేలు అయితే చెప్పారండి. చూసుకుని అయితే తీసుకోవచ్చు. మీకు కనిపించేది కాడాగండి, పచ్చకాయ డ్యాక్, కులంసి డ్యాక్ కూడా వస్తుందేమో. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.